Welcome to TJ9 News.
మహాశివరాత్రిలో భాగంగా శ్రీ స్వామివారి వార్షిక కళ్యాణం పాంచాహ్నిక దీక్షగా 5 రోజుల పాటు జరుగును. 5 రోజులు 13వ తారీఖున శ్రీ స్వామివారికి దివ్యంగా కళ్యాణ మహోత్సవం జరుగుతుంది. ఆ రోజు గ్రామోత్సవం కళ్యాణం జరుగుతుంది. 14వ తారీఖున అభిషేకములు వగైరా జరుగుతాయి. 15వ తారీఖు మహాశివరాత్రి సందర్భంగా భక్తులు విశేషంగా 20,000 మంది హాజరవుతారు. కాబట్టి వాళ్ళు విశేషమైన ఏర్పాట్లు, పందిర్లు, లైటింగు, చలువ పందిర్లు, ఉదయం పూట పాలు, కాఫీ, ప్రసాదం కమిటీ వారి ఏర్పాటు చేయడం అయింది. మధ్యాహ్నం 3 గంటలకు బ్రహ్మాండంగా రథోత్సవం జరుగుతుందండి. ఆ రథోత్సవం టైంలో విశేషంగా జనం పాల్గొంటారు కాబట్టి తమరు విలేక
స్వామివారికి ఉన్న ప్రత్యేకత ఏమిటంటే మహాశివరాత్రి లింగోద్భవకాలంలో ఉద్భవించే లింగాకారం ఏదైనా ఉంది అంటే అది ఆచంటీశ్వరుడే. ఈ యొక్క స్థలపురాణ ఆధారం ప్రకారం ఆ యొక్క వడయనంబి పరమనాచి యొక్క దంపతులకి ఈ యొక్క మహాశివరాత్రి లింగోద్భవ కాలటంలో ఈ గ్రామంలో, ఈ మార్తాండపురం గ్రామంలో, ఈ దండకారణ్యంలో ఆ లింగోద్భవ కాలంలో ఆ ఒక్క వేశ్య స్థనాగ్రభాగం మీద ఆయన స్వామివారి వడయనంబిన బ్రాహ్మణ పరమనాచి అర్చన చేశాడు ఆ ఒక శ్రీవక్షస్థలం మీద. ఆ ఇరువురి కోరిక మేరకు భక్తి శ్రద్ధలకు స్వామివారు సాక్షాత్కరించి వారి కోరిక మేరకు వారి యొక్క మానవ దేహాల నుంచి ఈ యొక్క స్వామివారి ఇక్కడ ఉద్భవించడం జరిగింది. తర్వాత రాముల వారు ఇక్కడ స్వామివారి విశిష్టత ఏమిటి అంటే మన రాముల వారు పరిపాలన చేసిన తర్వాత బ్రహ్మహత్య మహాపాతకం పోవడం కోసం భూమండలంతో సంచరించుకుంటూ వస్తూ ఉండగా ఈ గ్రామంలో, ఈ మార్తాండపురం దండకారణ్యంలో ఈ స్వామివారు అప్పటికే వెలిసి ఉన్నారు. అంటే పంచారామాల కంటే ముందుగా. అప్పుడు ఈ యొక్క స్వామివారు ఆయన ఆకులు అలములతో కప్పడిపోయి ఉంటే అవన్నీ శుభ్రం చేసి అభిషేకం చేసుకున్నారు. తర్వాత ఆయనకి బ్రహ్మహత్య మహాపాతకం విముక్తి పొందాడు రాముల వారు. తర్వాత బ్రహ్మదేవుడు చెప్పాడు, రామ, బ్రహ్మహత్య మహాపాతకం విముక్తి పొందావని మోక్షం కలిగింది అంటే రాముల వారు ఆశ్చర్యపోయారండి. ఏమిటి ఈ యొక్క పరమేశ్వరి యొక్క ప్రత్యేకత ఏమిటి అంటే ఈ యొక్క స్తనోద్భవ లింగాన్ని ఇంతవరకు ఎవరు కూడా పరిచయం చేయలేదు కాబట్టి ప్రథమార్చన నువ్వే చేసావు కాబట్టి మోక్షం కలిగింది అన్నారు. అటువంటి పవిత్రమైన క్షేత్రం మన ఆచంటీశ్వర స్వామి వారు అంటే ఇక్కడ. అందుచేతనంటే ఈ యొక్క శివరాత్రి నాడు ఉద్భవించడం భూమండలం మీద ఉద్భవించిన లింగాకారం కాబట్టి ఈ యొక్క స్వామివారి స్త్రీ మూలకంగా ఉద్భవించిన లింగాకారం ఈ యొక్క స్వామివారిని ఎవరైతే భక్తి శ్రద్ధలతో మనస్ఫూర్తిగా ఆ రోజును దర్శించుకుంటారో, ఎవరైతే చూస్తారో వారికి ఏవైతే కోరికలు ఉన్నా ఆ కోరికలు తీరుతాయని ఇతిహాస పురాణాలు జరుగుతున్నాయి. ఇక్కడ మనకి స్వామివారికి 365 రోజులు వచ్చే అందరూ కూడా దర్శనం జరుగుతుంది. స్వామివారికి పాదులు కానీ తీర్థం కానీ ఎవరు మీకు అన్ని క్షేత్రాల్లోనూ అన్ని చోట్ల అన్ని రాష్ట్రాల్లో కూడా స్వామివారికి తీర్థాలు ఇస్తారు, పాదులు ఇస్తారు. కానీ స్వామివారికి ఇక్కడ పాదులు కానీ తీర్థం కానీ ఉండవు. ఈ యొక్క స్వామివారు ఈ యొక్క మాఘమాసంలో ఈ యొక్క స్వామివారికి ఈ ఏకాదశి కళ్యాణం విశేషంగా జరగడం, అలాగే లింగోద్భవకాల టైంలో స్వామివారికి ఈ ఉభయదాతలు వంశపారిపరంగా జరుగుతున్న దాతల చేత లింగోద్భవాల అభిషేకం వారు చేసుకుంటూ ఉంటే వచ్చే భక్తులందరికీ కూడా విశేషంగా చూడటానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ చూడవచ్చు, జాగరణ చేయవచ్చు ఇక్కడ. తర్వాత స్వామివారికి అమావాస్య నాడు, మాఘ అమావాస్య నాడు స్వామివారి శ్రీ పుష్పోత్సవం జరుగుతుంది. స్వామివారి యొక్క శ్రీ పుష్పోత్సవం రోజు ప్రత్యేకత ఏమిటంటే ఆ ఒక్క రోజు మాత్రమే దంప సమేతంగా స్వామివారి పౌర్ణమి సేవలు ఉంటారు కాబట్టి ఆ స్వామివారి ఆ పౌర్ణమి సేవలు ఉన్నంతసేపు కూడా వచ్చే ప్రతి భక్తులు అందరికీ కూడా అమ్మవారి యొక్క గుంగమరిన తీర్థం ఇవ్వడం జరుగుతుంది. దాని యవన మంది కూడా ఈ యొక్క స్వామివారి యొక్క వైభవమైనటువంటి ఈ యొక్క చరిత్ర అంతా తెలుసుకుని స్వామివారి సందర్శించి విదేశాల నుంచి అక్కడి నుంచి రాష్ట్రాల నుంచి వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని అందరూ కూడా తరించి ప్రార్థన కోరుతున్నాము.